Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. వాతావరణంలో పెరిగిపోయిన కాలుష్యం, జుట్టుకు సరైన పోషణ ఇవ్వకపోవటం వంటి అనేక రకాల కారణాలతో ఈ మధ్య కాలంలో వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ చుండ్రు సమస్య, జుట్టు రాలే సమస్యతో బాధపడుతున్నారు. ఈ సమస్యలను తగ్గించుకోవటానికి మనం ఇంటి చిట్కాలను ఉపయోగించవచ్చు. ఇంటి చిట్కాలు చాలా సమర్థవంతంగా పనిచేస్తాయి. మార్కెట్లో దొరికే ప్రొడక్ట్స్ కన్నా మన ఇంటి చిట్కాలు చాలా మంచివి. దీనికోసం ఉల్లిపాయ తీసుకొని తొక్కతో సహా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలో ఉండే సల్ఫర్ కొలజన్ ఉత్పత్తిని పెంచి ఆరోగ్యకరమైన జుట్టు పెరుగుదలకు సహాయపడుతుంది. కొలజన్ అనేది ఆరోగ్యకరమైన చర్మ కణాలను మరియు జుట్టు పెరుగుదల ఉత్పత్తి చేయడానికి సహాయపడుతుంది. అలాగే రక్త ప్రసరణ మెరుగుపరిచి జుట్టు కుదుళ్ళు బలంగా మారేలా చేస్తుంది. యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉండటం వలన స్కాల్ప్ను ప్రశాంతంగా ఉండేలా చేస్తుంది, చికాకు లేకుండా చేస్తుంది. స్కాల్ప్ ఇన్ఫెక్షన్, చుండ్రు లేకుండా చేయటానికి యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు సమృద్ధిగా ఉన్నాయి. అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ సమృద్ధిగా ఉండటం వలన జుట్టు కుదుళ్లను ఆక్సీకరణ ఒత్తిడి నుంచి రక్షించి జుట్టు రాలకుండా ఒత్తుగా పెరిగేలా చేస్తుంది. ఇక ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత మనం అలోవెరా తీసుకోవాలి. అలోవెరా ఇంటిలో కలబంద మొక్క ఉంటే ఆ అలోవెరా తీసుకోవాలి, లేదంటే మార్కెట్లో దొరికే జెల్ వాడవచ్చు. ఈ విధంగా కలబంద మొక్క తీసుకుని సైడ్స్ కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలోవెరాలో ఉన్న లక్షణాలు జిడ్డుగా ఉన్న జుట్టును చాలా డీప్గా క్లీన్ చేస్తాయి. అలాగే చుండ్రు సమస్యను తగ్గిస్తాయి, జుట్టు కుదుళ్ళు బలంగా ఉండేలా చేస్తాయి. దీనిలో విటమిన్ ఏ, సి మరియు ఈ సమృద్ధిగా ఉండటం వలన కణాలు పెరుగుదలకు చాలా బాగా సహాయపడుతుంది. తెల్ల జుట్టు రాకుండా కూడా కాపాడుతుంది. ఇక ఆ తర్వాత చిన్న స్పూన్ అయితే మూడు స్పూన్ల పెరుగు వేయాలి. పెరుగులో ఉన్న లక్షణాలు చుండ్రు సమస్యను తగ్గించడానికి సహాయపడటమే కాకుండా జుట్టు కుదులను బలంగా ఉంచి జుట్టు ఒత్తుగా, పొడవుగా, మృదువుగా ఉండటానికి సహాయపడుతుంది. పెరుగు మనకు చాలా సులభంగానే అందుబాటులో ఉంటుంది. అలాగే జుట్టుకు అవసరమైన పోషణను అందించడానికి కూడా సహాయపడుతుంది. ఇక ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లో తీసుకోవాలి. అంటే మనం తీసుకున్న ఉల్లిపాయ అలాగే అలోవెరా, పెరుగు కలిపి మెత్తని పేస్ట్గా చేసుకోవాలి. ఈ పేస్ట్ ఈ విధంగా తయారు చేసుకున్న తర్వాత ఆవ నూనె ఒక స్పూన్ వేసి బాగా కలపాలి. ఆవ నూనె కూడా జుట్టు సంరక్షణలో చాలా బాగా సహాయపడుతుంది. దీనిలో ఆల్ఫా ఫ్యాటీ యాసిడ్ సమృద్ధిగా ఉండటం వలన జుట్టు తేమను నిర్వహించడానికి, జుట్టు మృదువుగా ఉండటానికి సహాయపడుతుంది. జుట్టుకు అవసరమైన పోషణ అందిస్తుంది. Antioxidants, iron, magnesium, calcium, vitamin A, D, E మరియు కే వంటి సమృద్ధిగా ఉండటం వలన జుట్టు పెరుగుదలలో చాలా బాగా సహాయపడుతుంది. ఇది కొంచెం ఘాటుగా ఉంటుంది వాసన. అయితే దీనిలో ఉండే బీటా కెరోటిన్ కూడా జుట్టు పెరుగుదలను ప్రోత్సహించడమే కాకుండా తెల్ల జుట్టు నల్లగా మార్చడంలో సహాయపడుతుంది. ఈ విధంగా బాగా కలిసిన తర్వాత ఈ పేస్ట్ని జుట్టు కుదుళ్ళ నుండి చివర్ల వరకు బాగా పట్టించి గంట అలా వదిలేయాలి. ఆ తర్వాత హెర్బల్ షాంపూ లేదంటే తేలికపాటి షాంపూతో తలస్నానం చేయాలి. ఈ విధంగా వారంలో రెండుసార్లు చేస్తూ ఉంటే జుట్టు రాలే సమస్య, చుండ్రు సమస్య, తెల్ల జుట్టు సమస్య ఇలా అన్ని రకాల జుట్టుకు సంబంధించినవి తొలగిపోయి జుట్టు కుదుళ్ళు బలంగా మారి జుట్టు ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది. కాబట్టి ఈ చిట్కాను ట్రై చేయండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.